అందరికీ స్వాగతం. మన సంప్రదాయాల్లో దేవునికి మనుషులకు మధ్య ఒక వారధి లాంటి వాళ్ళు ఉంటారు కదా, యాజకులు. వాళ్ల పాత్ర ఎంత కీలకమో మనకు తెలుసు.
అవును, చాలా ముఖ్యం.
అయితే వాళ్లను కేవలం నియమించడమే కాదు, ఆ పవిత్రమైన సేవకు, ఆ బాధ్యతకు వాళ్లను పూర్తిగా సిద్ధం చేసే ఒక పద్ధతి ఉంది. చాలా ప్రత్యేకమైన పద్ధతి. ఈరోజు మనం దాని గురించే కొంచెం లోతుగా చూడబోతున్నాం. లేవియాకాండము 8వ అధ్యాయం మనకు ఆధారం.
లేవియాకాండం చాలా వివరాలుంటాయి అందులో.
అవును, అందులో అహరోను ఆయన కుమారులు ఎలా యాజకులుగా ప్రతిష్ఠించబడ్డారో స్టెప్ బై స్టెప్ వివరించారు.
నిజమే, అది కేవలం ఒక పాత కథలాంటిది కాదు. ఒక పవిత్రమైన, చాలా గంభీరమైన ఆచారం అది. ఎలా చేయాలో కూడా వివరంగా ఉంది. ఊరికే నియమాలు చెప్పి వదిలేలేదు.
కరెక్ట్. అప్పటి సమాజానికి ఇది ఎంత ముఖ్యమైన విషయమో అర్థం చేసుకోవచ్చు.
ఖచ్చితంగా.
సరే, మన ఉద్దేశ్యం కేవలం ఆ స్టెప్స్ ఏంటో చెప్పడం కాదు. అసలు ప్రతి పని వెనుక ఉన్న అర్థమేంటి, ఎందుకు అంత ప్రాముఖ్యత ఇచ్చారు, అది తెలుసుకోవాలి. పెడదామా? ఈ ప్రతిష్టాపన ప్రక్రియలోకి వెళ్దాం. ఫస్ట్ స్టెప్ అంతా సిద్ధం చేసుకోవడం కదా. ఆ ప్రిపరేషన్, అందరినీ ఒకచోట చేర్చడం ఎలా జరిగిందది అంటే వచనాలు 1 నుంచి 5లో ఉన్నట్టు.
యెహోవా మోషేకు చాలా క్లియర్గా చెప్పారు. అహరోనుని, ఆయన కుమారులని పిలవాలి. వాళ్లతో పాటు కొన్ని స్పెషల్ ఐటమ్స్ కూడా.
ఏమేంటవి?
ఆ యాజక వస్త్రాలు, అభిషేకం చేసే తైలం, తర్వాత బలుల కోసం ఒకటి పాప పరిహారార్థ బలికి ఒక కోడె, ఆ తర్వాత దహనబలి, ప్రతిష్టార్పణ బలి కోసం 2 పుట్టేళ్లు.
ఓ, 2 పొట్టేళ్లా?
అవును, 2. ఇంకా పులియని రొట్టెల బంప. ఇవన్నీ రెడీ చేసుకోవాలి.
అంటే కేవలం వ్యక్తులు, వస్తువులే కాదు, మొత్తం సమాజాన్ని కూడా పిలిచినట్టున్నారు. అందర్నీ ఆ ప్రత్యక్షపు గుడారం ద్వారం దగ్గరికి రమ్మన్నారు కదా.
అవును, అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇదేదో లోపల రహస్యంగా చేసుకునేది కాదు. అందరూ చూడాలి, అందరూ సాక్షులుగా ఉండాలి.
పబ్లిక్ ఈవెంట్ అన్నమాట.
ఒక రకంగా అంతే. అందుకే మోషే అందరి ముందు నిలబడి, చూడండి, యెహోవా చెప్పిన పని ఇదే అని అనౌన్స్ చేశారు. ఎందుకంటే యాజకులు దేవునికి ప్రజలకు మధ్యవర్తులు. సో అందరి సమక్షంలోనే జరగాలి.
అర్థమైంది. సరే, ఆ తర్వాత స్టెప్ ఏంటి? శుద్ధీకరణ, అహరోనుకు ఆ స్పెషల్ బట్టలు వేయించడం. వచనాలు 6 నుంచి 9లో ఉంది కదా.
అవును, యాజకులుగా మారబోతున్నారు కాబట్టి వాళ్లను పర్సనల్గా రెడీ చేయాలి. మోషే అహరోనుని కుమారుల్ని పిలిచి నీళ్లతో స్నానం చేయించారు.
జస్ట్ స్నానమేనా, లేక ఇంకేమైనా ఉందా దాని వెనుక?
అది కేవలం శరీరాన్ని కడగడం కాదు, ఒక సింబాలిక్ యాక్ట్ అనమాట. వాళ్లు చేపట్టబోయే పని చాలా పవిత్రమైనది కదా, దానికి ముందు వాళ్లను ఆత్మీయంగా కూడా క్లీన్ చేయడం, పవిత్రపరచడం లాంటిది.
ఓకే. స్నానం తర్వాత డ్రెస్సింగ్. ఇవి మామూలు బట్టలు కావని అర్థమవుతుంది. చొక్కాయి, దట్టి, నిలువటంగి, ఏఫోదు, ఏఫోదు నడికట్టు, పతకం చాలా ఉన్నాయి.
అవును, అన్నీ ప్రత్యేకమైనవే.
ఆ పతకంలో ఊరీము తుమ్మిములు అని పెట్టారు. అవి దేవుడిష్టాన్ని తెలుసుకోవడానికి వాడేవాళ్ళని అంటారు కదా?
అవును, వాటి గురించి అలా చెప్పబడింది. అవి దైవచిత్తాన్ని తెలుసుకునే సాధనలని నమ్మేవారు.
అంటే ఈ వస్త్రధారణలో ప్రతిదానికి ఏదో ఒక మీనింగ్ ఉందంటారా? కేవలం అలంకారం కాకుండా?
ఖచ్చితంగా. ప్రతి వస్త్రం అహరోను ప్రధాన యాజకుడుగా అతని పొజిషన్ని, అతని రెస్పాన్సిబిలిటీని, పవిత్రతను సూచిస్తుంది. ఉదాహరణకి తలమీద పాగా, దానిమీద ఆ బంగారు రేకుతో చేసిన కిరీటం, ఇవన్నీ అతని స్పెషల్ రోల్ని చూపిస్తాయి. ఇక్కడ మనం నోట్ చేయాల్సిన విషయం ఏంటంటే, మోషే ప్రతి చిన్న డీటెయిల్ కూడా యెహోవా ఎలా చెప్పారో అచ్చు అలాగే చేశారు. జీసస్ క్రైస్ట్ ఎంత పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలో ఇది చూపిస్తోంది.
అంటే దేవుని ఆజ్ఞలను ఎంత ఖచ్చితంగా పాటించాలో తెలియజేస్తుంది.
ఎస్.
సరే, శుద్ధీకరణ, వస్త్రధారణ అయ్యాయి. అంటే బయట నుంచే లోపల నుంచి రెడీ అయ్యారు. తర్వాత అభిషేకం, ప్రతిష్ఠ, వచనాలు 10 నుంచి 13. ఈ ఆయిలింగ్, ఈ అభిషేకం ఇంపార్టెన్స్ ఏంటి? ఇది మనుషులకేనా?
లేదు లేదు, కేవలం మనుషులకే కాదు. మోషే ముందుగా ఆ అభిషేక తైలం తీసుకుని దేవుడు నివసించే ఆ గుడారాన్ని, అంటే మందిరాన్ని, దానిలో ఉన్న సామానంతటినీ అభిషేకించారు, ప్రతిష్ఠించారు.
అంటే వస్తువుల్ని కూడానా?
అవును. తర్వాత బలిపీఠం మీద 7 సార్లు ఆ తైలాన్ని చిలకరించారు. బలిపీఠాన్ని, నీళ్లు నింపే ఆ గంగాళాన్ని, వాటి స్టాండ్స్ని అన్నిటినీ అభిషేకించారు. అంటే దేవుని పనికి వాడే ప్లేస్ని, వస్తువుల్ని ముందు పవిత్రం చేశారు.
ఆ తరువాతే అహరోను తలమీద ఆ నూనె పోసి అభిషేకించారు.
అవును, అతన్ని ప్రతిష్ఠించారు. అతని కొడుకులకు కూడా వాళ్ల యాజక వస్త్రాలు తొడిగించారు.
అంటే స్థలం, వస్తువులు, వ్యక్తులు అన్నీ సపరేట్ చేయబడి దేవుని సేవకు డెడికేట్ చేయబడ్డాయన్నమాట. ఈ సపరేషన్ అనేది కీవర్డ్ ఇక్కడ.
ఖచ్చితంగా. అభిషేకమంటేనే పక్కకు తీయడం, ప్రత్యేకించడం. ఆ నూనె పోయడం ద్వారా అహరోను, అతని కుమారులు మామూలు జనంలోంచి యాజకులనే స్పెషల్ రోల్లోకి, పవిత్రమైన స్టేటస్లోకి వచ్చారు. వాళ్ల లైఫ్ ఇక దేవుని సేవకే డెడికేటెడ్.
రైట్. ఇక బలుల విషయానికొద్దాం. ఇక్కడ 3 రకాల బలులు కనిపిస్తున్నాయి. పాపపరిహారార్థ బలి, దహన బలి, ఆ తర్వాత ప్రతిష్టార్పణ బలి. ఇన్నవసరమా? ఒకదానికొకటి తేడా ఏంటి? ఫస్ట్ది పాప పరిహారార్థ బలి, వచనాలు 14, 17. దీని పర్పస్ ఏంటి?
యాజకులు కూడా మనుషులే కదా. వాళ్ళు దేవుని ముందు నిలబడి సేవ చెయ్యాలంటే వాళ్ల పాపాలకు ప్రాయశ్చిత్తం జరగాలి. అది ఫస్ట్ స్టెప్. అందుకే ఈ పాపపరిహారార్థ బలి.
దానికోసం ఒక కోడెను వాడారు.
అవును, అహరోను అతని కుమారులు ఆ కోడెతలమీద చేతులుంచారు. ఇది సింబాలిక్గా వాళ్ల పాపాలు ఆ జంతువు మీదికి ట్రాన్స్ఫర్ అయినట్టు.
ఆ తర్వాత మోషే దాన్ని వధించి రక్తం తీసి బలిపీఠం కొమ్ములకు పూశారు. బలిపీఠానికి కూడా ప్రాయశ్చిత్తం చేసినట్టు.
అవును, బలిపీఠానికి కూడా పవిత్రపరిచారు. మిగిలిన రక్తాన్ని బలిపీఠం అడుగున పోశారు. తర్వాత ఆ కోడలోని కొన్ని ఫ్యాట్ పార్ట్స్, కాలేయం మీది వప్ప, కిడ్నీసు, వాటిని బలిపీఠం మీద కాల్చారు.
అయితే మిగతాదంతా అంటే చర్మం, మాంసం, పేడ పాళయం బయట కాల్చేమన్నారు. ఊరి బయట ఎందుకలా?
అది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, పాపం తాలూకు ఏ అవశేషం కూడా ఆ పవిత్ర స్థలంలో జనం ఉండేచోట ఉండకూడదు. పాపం తాలూకు మురికిని పూర్తిగా తీసేయాలి. ప్రతిదీ యెహోవా ఆజ్ఞప్రకారమే జరిగింది. మన ఐడియాలకు చోటు లేదు. పాపం ఎంత సీరియసో, దానినుంచి బయటపడటానికి ఎంత కరెక్ట్గా ప్రొసీజర్ ఫాలో అవ్వాలో తెలుస్తుంది.
క్లియర్. పాప పరిహారం జరిగింది. తర్వాత దహనబలి. వచనాలు 18, 21. దీనికి మొదటి పొట్టేలును వాడారు. దీనికి పాప పరిహారార్థ బలికి డిఫరెన్స్ ఏంటి?
దహనబలి అంటే టోటల్ డెడికేషన్, కంప్లీట్ సరెండర్కి సింబల్ అది. పాపాలు క్షమించబడ్డాయి కదా, ఇప్పుడు యాజకులు తమను తాము పూర్తిగా దేవుని సేవకు అప్పగించుకుంటున్నారు అని చూపించడానికి ఈ బలి.
ఓ, అందుకే ఆ పొట్టేలు తలమీద చేతులు పెట్టాక దాన్ని చంపి రక్తాన్ని బలిపీఠం చుట్టూ చల్లి ఆ పొట్టేలు మొత్తాన్ని, అంటే తల, కాళ్ళు, కొవ్వు, లోపలి భాగాలు అన్నీ నీళ్లతో కడిగి మొత్తాన్ని బలిపీఠం మీద కాల్చేశారు.
అవును, ఏదీ మిగల్చకుండా పూర్తిగా దేవునికి అర్పించడం.
అక్కడ యెహోవాకు ఇంపైన సువాసనగల దహనబలి హోమము అని రాసి ఉంది. అంటే దేవుడు యాక్సెప్ట్ చేసిన టోటల్ ఆఫరింగ్ అన్నమాట.
అవును, యాజకుల కమిట్మెంట్ని, వాళ్ల ఒబీడియన్స్ని అది చూపిస్తుంది. వాళ్లు తమను తాము పూర్తిగా దేవుని సేవకు ఇచ్చుకుంటున్నారు.
ఇక మూడో బలి ప్రతిష్ఠార్పణ బలి. వచనాలు 22, 29. దీనికి రెండో పొట్టేలు. దీన్ని ప్రతిష్ఠితమైన పొట్టేలు అని స్పెషల్గా అంటున్నారు. ఇందులో చాలా విచిత్రమైన పనులు జరిగినట్టున్నాయి. రక్తాన్ని బాడీ పార్ట్స్కి పూయడం లాంటివి. ఇక్కడ నిజంగా ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకలా?
అవును, ఇది మొత్తం ప్రాసెస్లో చాలా కీలకమైన సింబాలిక్ స్టెప్. అహరోను కుమారులు ఈ పొట్టేల తలమీద చేతులు పెట్టాక మోషే దాన్ని చంపి కొంచెం రక్తం తీసి అహరోను కుడిచెవి కొనమీద, కుడిచేతి బొటనవేలుమీద, కుడి కాలి బొటనవేలుమీద పూశాడు.
ఆశ్చర్యంగా ఉందే. చెవి, చెయ్యి, కాలు ఈ పార్ట్స్నే ఎందుకు సెలెక్ట్ చేశారు?
యాజకుల డ్యూటీస్కి ఇవి సింబల్స్ అన్నమాట. కుడిచెవి కొన, దేవుని మాట, ఆయన ఆజ్ఞలు జాగ్రత్తగా వినడానికి. కుడిచేతి బొటనవేలు, దేవుని సేవ చేతులతో చేయడానికి, పవిత్రమైన పనులు చేయడానికి. కుడి కాలి బొటనవేలు, దేవుని దారిలో నడవడానికి, ఆయన చెప్పినట్టు జీవించడానికి.
వావ్!
అంటే వాళ్ళ వినికిడి, వాళ్ళ పనులు, వాళ్ళ నడక అన్నీ దేవుని సేవకు పవిత్రం చేయబడ్డాయి.
అద్భుతం. కేవలం ఆత్మనే కాదు, శరీరాన్ని కూడా ఈ సేవకు అంకితం చేస్తున్నట్టు. తర్వాత పొట్టేల్లోని కొవ్వు భాగాలు, తోక, కాలేయం మీది వప, కిడ్నీసు, కుడిజబ్బ ఇవి తీసి వాటితో పాటు ఆ పులియని రొట్టెల గంపలోంచి కొన్ని రొట్టెలు కలిపి అహరోను అతని కుమారుల చేతుల్లో పెట్టి అల్లాడించారట.
అవును, దాన్ని అల్లాడింపబడే అర్పణ అంటారు. Wave offering. అది దేవుడికి ఇచ్చే వాటిని ఆయన ముందు ప్రెజెంట్ చేయడం లాంటిది.
ఓకే.
యాజకులు తమకివ్వబడినవన్నీ దేవుని దగ్గర్నుంచే వచ్చాయని ఆయనకే మళ్లీ ఇస్తున్నామని ఒప్పుకోవడమన్నమాట. తర్వాత వాటిని బలిపీఠం మీద కాల్చేశారు. ఆ ఆఫరింగ్ కంప్లీట్ అయింది. ఇది కూడా ఇంపైన సువాసనగల ప్రతిష్టార్పణ అని చెప్పబడింది.
మరి మోషేకేవైనా వచ్చిందా అందులోంచి?
ఆ, వచ్చింది. ఆ పొట్టేలు బోరము, అంటే బ్రెస్ట్ పార్ట్, అది అల్లాడించిన తర్వాత మోషే వంతుగా ఆయనకి ఇవ్వబడింది. ప్రతిదీ రూల్స్ ప్రకారమే జరిగింది.
ఇన్ని స్టెప్స్ తర్వాత ఇంకా ఏమైనా ఉందా లేక అయిపోయిందా? ఆ చివరి అభిషేకం, ప్రతిష్ఠా కార్యక్రమాలను కూడా ఉంది కదా, వచనాలు 30, 36.
ఇంకా ఉంది, అయిపోలేదు. మోషే అభిషేక తైలంలో కొంచెము, బలిపీఠం మీద అప్పుడే అర్పించిన బలిరక్తం కొంచెము తీసుకుని రెండూ కలిపి అహరోను మీద, అతని బట్టలమీద, అతని కుమారులమీద, వాళ్ల బట్టలమీద చల్లారు.
మళ్ళీనా? ఎందుకు?
ఇది వాళ్ల ప్రతిష్టను ఇంకా కన్ఫర్మ్ చేసి వాళ్లను, వాళ్ల యాజకత్వానికి గుర్తులైన ఆ బట్టలను కూడా పవిత్రపరిచింది.
ఆ తర్వాత ఇంకో ముఖ్యమైన ఆజ్ఞ, ఆ ప్రతిష్టార్పణ మాంసాన్ని అక్కడే ఆ గుడారం డోర్ దగ్గరే వండాలి.
అవును.
అహరోను, అతని కుమారులు అక్కడే దాన్ని, ఆ గంపలోని రొట్టెలను తినాలి. ఇదేదో మామూలు భోజనం కాదు కదా.
అస్సలుగాదు. ఇది చాలా పవిత్రమైన భోజనం, ఒక సేక్రెడ్ మీల్. దేవుని సన్నిధిలో ఆయన బలిపీఠం నుంచి వచ్చిన ఫుడ్ తినడం ద్వారా యాజకులు దేవునితో ఫెలోషిప్లోకి వస్తున్నారు. వాళ్ళు అర్పించిన బలులు దేవుడు యాక్సెప్ట్ చేశాడని, ఆయన వాళ్లతో ఒక నిబంధన సంబంధం పెట్టుకున్నాడని ఇది చూపిస్తోంది. మిగిలిపోయిన మాంసం, రొట్టెలను కాల్చేయమని చెప్పడం కూడా పవిత్రమైనవి వేస్ట్ అవ్వకుండా, అపవిత్రం కాకుండా చూడటమే.
ఇంతటితో అయ్యిందా అంటే లేదు. 7 రోజులపాటు వాళ్ళు ఆ గుడారం డోర్ దాటి బయటకు వెళ్లకూడదట. ఇది మరీ స్ట్రిక్ట్గా లేదు? 7 రోజులు ఒకే చోట.
దీని అంతటి అర్థమేమిటి అంటే, ఆ 7 రోజుల టైం పీరియడ్ ఆ ప్రతిష్ఠ కంప్లీట్ అవ్వటానికి గుర్తు. బైబిల్లో 7 నంబర్కి కంప్లీట్నెస్, పర్ఫెక్షన్ అనే మీనింగ్ ఉంది కదా.
అవును, నిజమే.
యాజకులు వాళ్ల పాత లైఫ్ని పూర్తిగా వదిలేసి ఈ 7 రోజులు టోటల్గా దేవుని ప్రెజెన్స్లో గడిపి వాళ్ల కొత్త రోల్కి, ఆ పవిత్రమైన సేవకి పూర్తిగా రెడీ అవ్వడానికి ఈ టైం అవసరం. మోషే ఈ 7 రోజులు వాళ్ల ప్రతిష్టను కంటిన్యూ చేస్తాడు.
అంతేకాదు, ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. మీరు చావకుండా ఉండాలంటే 7 రోజులు రాత్రింబవ్వళ్లు గుడారం డోర్ దగ్గరే ఉండి యెహోవా చెప్పినట్టు చెయ్యాలి అని. అంటే యాజకత్వం ఎంత సీరియసో, దేవుని మాట వినకపోతే ఎంత డేంజరో స్ట్రాంగ్గా చెప్తున్నట్టుంది.
నిజమే, దేవుని పవిత్రతను ఆయనతో డీల్ చేసేటప్పుడు ఎంత భయభక్తులతో ఉండాలో గుర్తుచేస్తోంది. చివరికి అహరోను, అతని కుమారులు మోషే ద్వారా యెహోవా చెప్పినవన్నీ పర్ఫెక్ట్గా చేశారు. వాళ్ల ఒబీడియన్స్తో ఆ కార్యక్రమం పూర్తయింది.
ఓవరాల్గా చూస్తే ఈ మొత్తం ప్రాసెస్ ఎంత పెద్దదో, ఎన్ని లేయర్స్ ఉన్నాయో అర్థమవుతోంది. క్లీనింగ్తో స్టార్ట్ అయ్యి స్పెషల్ డ్రస్సులు, ప్లేస్ని, వస్తువుల్ని, మనుషుల్ని అభిషేకించడం, తర్వాత పాపాల కోసం కంప్లీట్ డెడికేషన్ కోసం, ప్రతిష్ఠ కోసం బలులివ్వడం, ఆ బలి రక్తంతో యాజకుల బాడీ పార్ట్స్ని పవిత్రపరచడం, దేవునితో ఫెలోషిప్ కోసం ఆ పవిత్ర భోజనం, ఫైనల్గా 7 రోజుల కంప్లీట్ సెపరేషన్. అబ్బో, చాలా వివరంగా ఉంది.
ఈ ఆచారాలన్నిటి ఫైనల్ గోల్ ఒక్కటే, మనుషులైన యాజకులను పాపం నుంచి వేరుచేసి దేవుని పవిత్రమైన సేవకు వాళ్లను కంప్లీట్గా రెడీ చేయడం. వాళ్ళు దేవునికి, ప్రజలకు మధ్య ఎఫెక్టివ్గా మీడియేటర్స్గా పనిచేయడానికి కావలసిన పవిత్రతను, అథారిటీని ఇవ్వడం.
ప్రతి చిన్న విషయంలోనూ అంత పర్ఫెక్షన్ పాటించమని దేవుడు చెప్పడం, ఆయన పవిత్రత పట్ల, ఆయన ఏర్పాటు చేసిన ఆరాధనా విధానం పట్ల ఎంత రెస్పెక్ట్, ఒబీడియన్స్ ఉండాలో తెలియజేస్తుంది.
ఖచ్చితంగా.
ఈ పాతకాలపు సంప్రదాయంలో యాజకుల రోల్స్కి, వాళ్లను ప్రిపేర్ చేసే పద్ధతులకి ఇంత డీప్గా, డీటెయిల్డ్గా ఫౌండేషన్ ఉండటం నిజంగా గమనించాల్సిన విషయం. ఇంత వివరంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంటే అప్పట్లో యాజకత్వానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో, ఆ రెస్పాన్సిబిలిటీని ఎంత పవిత్రంగా చూశారో తెలుస్తోంది కదా.
అవును, యాజకుల బాధ్యత ఎంత గొప్పదో, పవిత్రమైనదో అది క్లియర్గా చెప్తుంది. దేవుణ్ణితో డీల్ చేయడం, ఆయన ప్రజల తరఫున నిలబడటమనేది ఏదో సరదా విషయం కాదు. దానికి తగిన పవిత్రత, ప్రిపరేషన్, దేవుని రూల్స్కి టోటల్ ఒబీడియన్స్ కావాలని ఈ ఆచారాలు మనకు నేర్పిస్తున్నాయి.
ముగించే ముందు వింటున్నవారికి ఒక చిన్న ఆలోచన. ఇంత డీటెయిల్డ్గా, సింబాలిక్గా జరిగిన ఈ ప్రతిష్టాట కార్యక్రమంలో మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసిన పాయింట్ ఏది? ఉదాహరణకి ఆ రెండో పొట్టేలు రక్తంతో యాజకుల కుడిచెవి, కుడి బొటనవేలు, కుడికాలి బొటనవేలును తాకడం ఉందే. అది కేవలం ఒక రిచువల్గానే ఉండిపోయిందా? లేక అది వాళ్ల సేవలో వాళ్ళెప్పుడూ దేవుని మాట వినడానికి, దేవుని పని చేయడానికి, దేవుని దారిలో నడవడానికి రెడీగా ఉండాలనే ఒక కాన్స్టెంట్ రిమైండర్గా పనిచేసి ఉంటుందా? ఈ పాత ఆచారాల్లోని సింబల్స్ ఈ రోజుకి మనకు ఏం చెప్పగలవు? ఆలోచించండి.